అక్షితలు తీసుకొని నీళ్లు వదిలిపెట్టండి ఒక ప్లేట్లో. మనము చేసినటువంటి తల్లికి మంగళమణిపాయి మనోహరి మహేశ్వరికి మనసెరిగిన తల్లి పాడరే. బాలగా లలితగా సుందరిగా నవరాత్రుల శుభల్లికి మంగళమణి పాడరే. మనసెరిగిన తల్లికి మంగళమణి
పాడరే.
కోరిన సిరి కాళిదాసు మహాకవిని కరుణి మనసెరిగిన తల్లికి మనసెరిగిన తల్లికి మంగళ మాయ మహిషాసురమర్దినికి శరణన్న వారికి నమ్మిన భక్తుల బ్రోచే మా అమ్మకు
లలితగా మహాత్రిపుర
సుందరికి మంగళమణి పాడరే జయ మంగళమణి జయ మంగళమణి పాడరే. శ్రీ మహాలక్ష్మీ మాతాకి. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం
దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం ముకుంద ప్రియాం. ఆ కర్పూర నీరాజనానికి మామిడాకుతోటి నీళ్లు చుట్టు చల్లి అందరూ ఆ మహాగణపతికి ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీమాతకు ఆ హారతి అక్కడి నుంచి చేయండి. మంగళహారతి అక్కడికి వెళ్ళి కట్టుకోండి.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సైతం నమో నమామి. శ్రీ మహాలక్ష్మీ గణపతే నమో నమః. వేదోక్త నీరాజ్ ఇప్పుడు జగన్మాతాకే, గజానన భగవానికి, లంబోదర భగవానికి, గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ యజ్ఞనారాయణ స్వామినే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కార నక్షతాన్ సమర్పయామి. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాగినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః.